విద్యార్థులు కష్టపడి చదివితే భవిష్యత్తులో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఆలోచించారు పెద్దపల్లి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ పుల్లా కర్ణాకర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాసి మండలంలోని మూడు వందల పదమూడు మంది పదో తరగతి విద్యార్థులకు మీకోసం పోలీసులు అనే కార్యక్రమంలో భాగంగా పొత్కపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో స్టేషనరీ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి డీసీపీ కర్ణాకర్ ఏసీపీ గజ్జికృష్ణ హాజరై విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు పెన్నులు అందజేశారు అనంతరం పదో తరగతి పరీక్షలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు మంచి మార్కులు సాధించి ఉత్తీర్ణులు కావాలని అన్నారు పరీక్షల్లో ఎలాంటి భయం లేకుండా పరీక్షలు రాయాలని సూచించారు ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఇన్ని రోజులు చదివిన అంశాలను గుర్తుపెట్టుకొని భయపడకుండా ఏకాగ్రతగా పరీక్షలు రాయాలన్నారు విద్యార్థులు కష్టపడి చదివి తిని రానున్న రోజుల్లో భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధిస్తారని ఆకాంక్షించారు విద్యార్థులు చదువుతో పాటు క్రమశిక్షణగా మెదగాలని సూచించారు ఈ సందర్భంగా విద్యార్థి చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి అంటే ఇంకొక విధంగా అనేది మన చదువు మీద మన జీవితం మీద ఉన్నట్టయితే చాలా గొప్ప స్థితికి మీరు ఎదుగుతారు చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే జరిగింది మీకు అందరూ తెలుసు చాలా కంపెనీలకు సీఈఓలు కూడా అయింది మన మనసు ఎక్కడ ఉంటుందో అక్కడ ఒక మార్గం ఉంటుంది మీరు అందరూ ఇంగ్లీష్లో కొటేషన్ చదివే ఉంటారు వేర్ దెర్ ఇస్ ఏ విల్ దెర్ వే ఎక్కడైతే మన మనసు ఉంటుందో అక్కడ ఒక మార్గం ఉంటుంది మన మనసు చదువు మీద ఉంటే మన జీవితంలో సక్సెస్ అనేది దాని మీద అదే వస్తుంది సక్సెస్ రావాలంటే మన లోపల క్రమశిక్షణ ఉండాలి పట్టుదల ఉండాలి విశ్వాసం ఉండాలి మన పైన మనకు నమ్మకం ఉండాలి బికాస్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఆ కాన్ఫిడెన్స్ అనేది మీ లోపల ఉండాలి మీ మీద మీకు నమ్మకం ఉన్న ఉండాలి ఆ నమ్మకం ఉన్నట్టయితే పట్టుదల ఉన్నట్టయితే సక్సెస్ అనేది దానంతో అదే వస్తుంది ఇప్పటి అయినా ఇప్పటి అయినా సరిగా చదివినట్టయితే ఇంకొక టూ డేస్లో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి ప్రతి ఎగ్జామ్కి మధ్యలో ఒక టూ డేస్ గ్యాప్ వస్తున్నట్టున్నది ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం మీకు ఉంటుంది లేదు ఫార్టీ అవర్సే అనుకుందాం ముప్పై గంటలే అనుకుందాం ఇరవై గంటలే అనుకుందాం మీ ద్వారా మీ పేరెంట్స్కి రెస్పెక్ట్ వస్తుంది మీ ద్వారా మీకు రెస్పెక్ట్ వస్తుంది గుర్తుపెట్టుకోండి ఈరోజు మిమ్మల్ని నార్మల్గా పిలిచే వాళ్ళు నార్మల్గా మాట్లాడే వాళ్ళు రేపటి రోజున మిమ్మల్ని సార్ అంటారు మీకు ఒక రెస్పెక్ట్ అనేది వస్తుంది మనకందరికి రెస్పెక్ట్ కావాలి అవతా అంటే సక్సెస్ కావాలి సక్సెస్ కాకుండా మనం ఎన్ని స్టోరీలు చెప్పినా కూడా ఎవడు వినడు మన జ్ఞానాన్ని ఇతరులకు మేలు చేయడం కోసం వాడాలి ఇతరులకు మంచి చేయడం కోసం వాడాలి మనం బాగుపడడం కోసం వాడాలి ఇతరులను కించపరచడానికో ఇతరులను ఇబ్బంది పెట్టడానికో మన జ్ఞానాన్ని వాడకూడదు మన లోపల గ్రమశిక్షణ వచ్చినట్టయితే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది మళ్ళీ అనుకో నీకంటే ఒకటి ఎక్కువ అంటే కాన్మనెస్ కాన్పిడేస్ అంటే నీకంటే ఎక్కువ నేను దేంట్ ఒకటి ఎక్కువ అంటే అది మన కార్పినేషన్ అంటే మనకు ఆత్మవిశ్వాసం తెలియజేసేటువంటి చీనమని రాయాలి పది మందికి సాయం చేయాలి పది మందికి ఉపయోగపడాలి మనం బాగుపడాలి మనం ఎల్ చేయాలి సెల్ అనేది ప్రస్తుతం మీకే వెళ్ళు రిలయన్స్ కూడా కనిపించినప్పుడు ఏం చెప్పిండు కర్రు దునియా ముట్టిమే ప్రపంచం నీకు పెట్టు అన్నాడు ప్రపంచం మొత్తం మన చేతిలో ఉండొచ్చు కానీ ఏ ప్రపంచం మన చేతి ఉండని మన చేతులు ఉంటాయి సెల్ ఫోను ముట్టుకొని ఊకేళ్ళు పెట్టుకొని అమ్మలందరూ గుట్టలు పెట్టుకొని సెల్ ఫోన్ చూసి స్నాప్చాట్లు ఇన్స్టాగ్రామ్ ఏవో చెత్త చూసి మీ బతుకులు చేత చేసుకోవాలి బతుకు బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్ చేసుకోవాలి ఇద్దా ఖచ్చితంగా చదువుకోవాలి మన అమ్మ నాన్న అందరూ మా మన ఇప్పుడు మన పెద్ద సారు నేను కావచ్చు మీ అందరు తల్లిదండ్రులు కావచ్చు అందరూ కూడా మధ్య తొలగి బిలో మధ్య తొరతి పో ఈ మూడు నుంచి వచ్చిన వాళ్ళు మనంతా కష్టపడితే భయం దొరుకుతుంది అందుకే ఒక పాట లాస్ట్గా చెప్పి చూపిస్తా చాలాసేపు మాటతుంది కానీ ఎందుకంటే ఇవన్నీ మాటలు కాదు నేర్చుకున్నటువంటి బాధల్లో అటువంటి ఇవన్నీ ఇవన్నీ ఎందుకంటే కష్టపడి వెళ్ళిపోయే కారణం లేదు వెళ్ళిపో మీరైనా కష్టపడి చదువుకుంటేనే అమ్మా నాన్న పుత్రిక పుత్రిక పుత్రికోత్సవం ఎప్పుడొస్తుంది తెల్లడానికి ఎప్పుడొస్తుంది పుత్రిక కానీ పుత్రుడు కానీ ప్రయోజనం అయినప్పుడు వస్తుంది అవునా కదా అది సంస్కృతం ఉంది పద్యం అంటే చదువుకోవాలి గవర్నమెంట్ స్టూడెంట్స్ కూడా మళ్ళీ చదువుకున్న పిల్లలు కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీ అమ్మానకు పేరు తేవాలి మీకు పేరు తేవాలి మీ భవిష్యత్తు బాగుపడాలి రేపు పొద్దున మీ అమ్మాన రైతులు ఏదో కూలి పని చేస్తారు ఏదో ఇంకో పని చేస్తారు మీరు కూడా పని చేయాలి చేయొద్దంటే మనందరికి ఉన్న ఆయుధం వజ్రాయుధం ఒక్కటే చదువు చదువు సగనాకి అనుకో మన బతుకు బస్టాండ్ అయితే